ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిలు ఆ బాధ్యతల్లో ఉంటే ఎన్నికలు నిష్పక్షపాతంగా, పారదర్శకంగా జరగవని, వారిని బదిలీ చేయాలని ప్రతిపక్షాలన్నీ పదే పదే విన్నవిస్తున్నాయి. దీనిపై వాస్తవాల్ని ప్రతిబింబించేలా కేంద్ర ఎన్నికల సంఘానికి నివేదిక పంపి చర్యలు తీసుకునేలా చూడాల్సిన సీఈఓ మీనా ఆ బాధ్యతలేవీ సరిగ్గా నిర్వహించలేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. లబ్ధిదారుల ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేపట్టకుండా వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ ఆ బురదను విపక్షాలపై చల్లే కుట్రను సీఎస్ను అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి జగన్ అమలు చేస్తున్నారు. సీఈఓ మీనా దీన్ని ఆపలేదు సరికదా, పింఛన్ల వ్యవహారం తమ దృష్టిలో పరిష్కారమైపోయిన అంశమని ప్రకటించడం ఏమిటని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రతిపక్షాలపై వైకాపా నాయకులు పెద్ద ఎత్తున దాడులకు పాల్పడుతుంటే సంబంధిత డీఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐల్ని వాటికి బాధ్యులు చేస్తూ చర్యలు తీసుకోకపోవడంపైనా విమర్శలు వినిపిస్తున్నాయి. సీఈఓ ఇలా దేనికి స్పందించకపోవడం ఎన్నికల సంఘం నిష్పాక్షికత, తటస్థతపై ప్రతిపక్షాలు, ప్రజల్లో అనేక సందేహాలకు దారితీస్తోంది. ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ చేయాల్సిన ఆవశ్యకతను క్షేత్రస్థాయిలో ఉదాహరణలతో సహా నివేదిస్తే ఈసీఐ నుంచి సానుకూల ఆదేశాలు పొందడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఆ చొరవే సీఈఓ నుంచి కొరవడిందనేది విపక్షాల విమర్శ. ఇంటి వద్దే పింఛన్లు పంపిణీ చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నా అధికార యంత్రాంగం రెండు నెలలుగా అలా చెయ్యట్లేదు. ఏప్రిల్ నెలలో మండుటెండల్లో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువుల్ని సచివాలయాల వద్దకు రప్పించారు. దానికి విపక్షాలే కారణమనే భావన ప్రజల్లో కల్పించి తద్వారా వైకాపాకు రాజకీయ ప్రయోజనం కలిగించాలనే కుట్రతోనే ఇలా చేశారు. దీంతో ఏప్రిల్లో పింఛన్ల పంపిణీ వ్యవహారం తీవ్ర గందరగోళానికి దారితీసింది. ముప్పై రెండు మంది వృద్ధులు చనిపోయారు. వీటన్నింటిపై ప్రతిపక్షాలు ఆధారాలతో ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. మే నెలలోనైనా ప్రభుత్వోద్యోగులతో లబ్ధిదారుల ఇళ్ల వద్దే పింఛను పంపిణీ చెయ్యాలని కోరాయి. అయినా ఎన్నికల సంఘం పాత ఆదేశాల్నే పునరుద్ఘాటించింది తప్ప ఇంటి వద్దకు పింఛను పంపిణీ చెయ్యాలని సీఎస్కు ఆదేశాలివ్వలేదు. మే నెల పింఛన్ను లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. దీంతో పింఛనుదారుల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. లక్షల మంది వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, అభాగ్యులు మండుటెండల్లో బ్యాంకుల చుట్టూ తిరగలేక, అక్కడ గంటల తరబడి నిరీక్షించలేక నరకయాతన అనుభవిస్తున్నారు. పింఛను కోసం వెళ్లి రెండు రోజుల్లో పలువురు వృద్ధులు ప్రాణాలు కోల్పోయారు. ఈ పరిస్థితుల్ని ఈసీఐ దృష్టికి తీసుకెళ్లి ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ చేసేలా సీఈఓ ఎందుకు చొరవ చూపడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి.